Viswammitrudu ఒక శక్తివంతమైన రాజు. ఒకసారి ఆయన వశిష్ఠ మహర్షిని కలుసుకున్నప్పుడు వశిష్ఠుని యోగబలాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. అప్పటి నుంచి Viswammitrudu రాజబలానికి మించిన తపోబలం ఉందని తెలుసుకుని తపస్సు ప్రారంభించాడు. Viswammitrudu శివుణ్ణి ఆరాధించి బలమైన ఆయుధాల జ్ఞానం పొందాడు. తర్వాత ఆయన బ్రహ్మర్షి స్థాయి, అంటే బ్రాహ్మణులకు సమానంగా భావించబడే ఋషి స్థానం సాధించాలన్న ధ్యేయంతో బలమైన తపస్సులు చేశాడు. ఇదంతా చూసిన ఇంద్రుడు కలత చెందాడు. Viswammitrudu ఈ తపస్సుతో అసాధారణ శక్తులు పొందుతాడేమో అనే సందేహం వచ్చింది. అయితే గమనించండి, ఇది భయం కాదు, ఇది ఇంద్రుడి కర్తవ్యం. దేవతల అధిపతిగా శక్తిని ఎవరు ఎలా ఉపయోగిస్తారో తెలుసుకోవడం, లోకాన్ని రక్షించడం ఆయన బాధ్యత. అందుకే ఇంద్రుడు Menaka ను పంపించాడు. ఆమె సౌందర్యానికి Viswammitrudu ఆకర్షితుడయ్యాడు. ఆ విధంగా Menaka కి విశ్వామిత్రుడికి పుట్టినదే శకుంతల. తన తపస్సు విచ్ఛిన్నమైందని చివరికి Viswammitrudu గ్రహించాడు. కానీ అదే సమయంలో ఒక గొప్ప సత్యాన్ని తెలుసుకున్నాడు. మోహాన్ని జయించని వాడు శక్తిని ధరించలేడు అని. మళ్లీ మరింత శుద్ధిగా తపస్సు చేశాడు. చివరికి బ్రహ్మర్షిగా ఎదిగాడు. మధ్యలో ఆగిపోతే లక్ష్యం చేరలేము మిత్రమా. ఆకర్షణను జయిస్తే నిజమైన విజయం సాధించవచ్చు. జై శ్రీరామ్.